ఇప్పుడే వచ్చినాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జూనియర్స్ విభాగం. ఈ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత RR BULLS D Rohan Babu గారి జూనియర్స్ విభాగం గిత్తలు డ్రాలో 5వ నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయండి. సామ్రాట్ బసవ, సామ్రాట్ బసవ. శ్రీ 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 కోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో, చదలవాడ అరవింద్ బాబు గారి సౌజన్యంతో నిర్వహిస్తున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు జూనియర్స్ విభాగం. ఈ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత RR BULLS D Rohan Babu గారి రోహన్ బాబు గారి జూనియర్స్ విభాగం గిత్తలు. జూనియర్స్ విభాగం గిత్తలు సామ్రాట్ బసవ. ఈ గిత్త పేరు సామ్రాట్, ఈ గిత్త పేరు బసవ. డ్రాలో 5వ నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయండి.
ఇంకా రాలేదు బ్రదర్, బుల్స్ వస్తే చూపిస్తాను. కాసని రాజేష్ చౌదరి గారివి ఈరోజు రాలేదు బ్రదర్. ఇంకా కాసని రాజేష్ చౌదరి గారి బుల్స్ రాలేదు, వస్తే చూపిస్తాను. ఈరోజు జూనియర్స్ విభాగం, ఈ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత RR BULLS D Rohan Babu గారి సామ్రాట్ బసవ డ్రాలో ఐదో నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి. ఐదో కార్డుగా
Bajireddy channel అదే చేసిన పని.
బాజిరెడ్డి. ఈరోజు మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాయి బ్రదర్. సీనియర్స్ విభాగం గిత్తలు మొత్తం గమనించగలరు. సీనియర్స్ గిత్తలు సీనియర్స్ విభాగంలో ఆడనున్న గిత్తలు మొత్తం ఈరోజు మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాయి. ఈరోజు జూనియర్స్ విభాగం కదా, అందువలన కొన్ని గిత్తలు రాలేదు. సీనియర్స్ విభాగం. డి రోహన్ బాబు గారి జూనియర్స్ విభాగం గిత్తలు. Okay friends.
నాగా రొమ్ము గట్టే మాకు.